Om Namo Venkatesaya. Welcome to Bhakti Channel. 2025 Mokshada Ekadashi ఎప్పుడు, తేదీ, ఉపవాస నియమాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం మోక్షద ఏకాదశి డిసెంబర్ 1 ప్రత్యేకంగా విష్ణుమూర్తిని భక్తిభావంతో పూజించే పవిత్రమైన రోజు. ఈ ఏకాదశిలో చేసిన ప్రార్థనలు, జపాలు, ఉపవాసాలు మనసుకు శాంతినిచ్చి పాప విమోచాలు కలిగిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజు సాయంత్రం 7 గంటలకు ముగుస్తుంది. ఉపవాసం ముగించాల్సిన సరైన సమయం వచ్చేసి మరుసటి రోజు అంటే డిసెంబర్ 2 ఉదయం 6:58 నుంచి 9:03 వరకు ఆ మధ్యలో భోజనం చేసి ఉపవాసాన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఇది శాస్త్రాలు సూచించిన శుభ సమయం అన్నమాట. ఈ సమయానికే చేయడం మంచిదిగా భావిస్తారు. ఒకవేళ ఏదైనా కారణం చేత ఈ సమయానికి చేయలేకపోతే ఉదయం తర్వాత కూడా చేసుకోవచ్చు. అయితే తప్పనిసరిగా అదే రోజు మధ్యాహ్నం 3:57 లోపు ఆ భోజనం అనేది పూర్తి చేసి ఉపవాసం అనేది ముగించాలి. ఎందుకంటే ఆ తరువాత సమయము శుభ సమయం కానందున ఉపవాసం పూర్తి చేసినట్లు పరిగణించబడదు. అయితే మోక్షద ఏకాదశి 2025 అనేది భక్తి మరియు ఆత్మ నిగ్రహానికి అంకితమైన శక్తివంతమైన పవిత్రమైన రోజు. సరైన తిథిలో ఉపవాసం పాటించడం, పూజ చేయడం మరియు పారాయణం సరైన సమయంలో పూర్తి చేయడం వలన ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు ఎప్పటికీ మన మీద ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.